కూనేసాంబశివరావు గారిని ప్రసంగించాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను. రండి.
అందరికీ నమస్కారం. మాట్లాడాలా? మీరందరూ మీరందరూ శ్రద్ధగా వింటామంటే అన్ని విషయాలు, మంచి విషయాలు మన పార్టీ గురించి, మన చరిత్ర గురించి కొద్దిసేపు మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి అటు ఇటు వెళ్ళే వాళ్ళందరూ కూడా కూర్చోవాలని నేను కోరుతా ఉన్నాను. ఇవాళ మన ప్రారంభ బహిరంగ బహిరంగ సభను ఎక్కడ జరుపుకుంటున్నాం? నల్లగొండలో. నల్లగొండ అంటే కమ్యూనిస్టుల పరిభాషలో ఇది ఎర్రగొండ. ఈ ఎర్రగొండలో ఇవాళ మన కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ ఎర్రగొండ అనే పేరు ఎలా వచ్చింది? ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి రావి నారాయణ రెడ్డి గారు ప్రముఖులు, వారు ఈ జిల్లా వారే. అలాగే ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి గారు ఈ జిల్లా వారే. ధర్మభిక్షం గారు ఈ జిల్లా వారే. అదేవిధంగా మన దొడ్డా నరసయ్య గారు ఈ జిల్లా వారే. అటు సిపిఎంలో ఉన్న భీమిరెడ్డి నరసింహారెడ్డి కానీ, మల్లు స్వరాజ్యం గారు కానీ ఈ జిల్లా వాళ్లే. ఇంకా అనేక మంది ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఇక్కడి నుంచి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహించారు. ఇక చరిత్రలోకి వెళితే ఇవాళ భారతదేశ చరిత్రలో తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఒక రక్తాక్షరాలతోనే కాకుండా సువర్ణ అక్షరాలతో లిఖించబడిన చరిత్రగా మనం చూస్తాం. ఈ చరిత్రలో, తెలంగాణ చరిత్రలో దీనికి పిలిపించింది ఎవరయ్యా అంటే, సాయుధ పోరాటానికి పిలిపించింది ఎవరయ్యా అంటే మన భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఏఐటిసి, ఆనాటి ఆంధ్ర మహాసభ. ఈ పిలుపులో నాలుగున్నర వేల మంది తమ రక్తాన్ని త్యాగం చేసి తమ రక్తధారల ద్వారా నాలుగున్నర వేల మందిలో దాదాపు ఒక మూడు వేల మంది ఈ జిల్లా వారే ఉండి ఉంటారు. వారందరి రక్తంతో ఈ నల్లగొండ ఎరుపెక్కి ఎర్రగొండగా మారిందని చెప్పి నేను మీ అందరికీ మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఇంకా విషయం చెప్పాలంటే ఆనాటి సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య జన్మస్థలం కూడా ఇదే జిల్లా. అదేవిధంగా మనందరం ఇప్పుడు మనమే కాదు, అధికార పార్టీల వారు పోటాపోటీగా చెప్పుకుంటున్న చాకలి ఐలమ్మ కమ్యూనిస్టు బిడ్డ ఈ జిల్లా బిడ్డ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆనాడు దొడ్డి కొమరయ్యతో పాటు మరణించినటువంటి కామ్రేడ్ బందగి, ఆయన కూడా ఈ జిల్లా వాసే. ఇంత గొప్ప జిల్లా చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి ఈ నల్లగొండ జిల్లా ఆ విధంగా ఎరుపెక్కినటువంటి త్యాగ త్యాగధనుల రక్తంతో ఎరుపెక్కినటువంటి ఎర్ర జెండా ఈ ఎర్ర ఎర్ర గొండగా తయారైంది. ఇక్కడ మనం జరుపుకోవటం, ఇక్కడ జరపడానికి ఇక్కడ ఆతిథ్యం ఇచ్చినటువంటి జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ, నల్గొండ జిల్లా పార్టీ కమ్యూనిస్టు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ మొత్తానికి కూడా నేను మన తెలంగాణ రాష్ట్ర పార్టీ తరఫున అభినందనలు, వారందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కామ్రేడ్స్, ఇవాళ మనం ఇవాళ మనం వందో సంవత్సరంలో కమ్యూనిస్ట్ పార్టీ జరుపుకుంటున్నాము. నేను మీ అందరికీ మనవి చేస్తున్నా, కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర లేకుండా భారతదేశ చరిత్ర ఉందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రను భారతదేశ చరిత్ర నుంచి విడదీయటానికి సాధ్యం కాదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఆనాడు ఇంతకుముందు మన పెద్దలు చెప్పినట్టుగా స్వాతంత్ర పోరాటానికి ముందే మన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది పంతొమ్మిది వందల ఇరవై ఐదు కాన్పూర్లో. ఇరవై ఐదుకు ముందే కమ్యూనిస్టు శ్రేణులు వందల వేల మంది వివిధ గ్రూపులుగా కమ్యూనిస్ట్ పార్టీని ఆనాడు ఆర్గనైజ్ చేశారు. అందులో భాగంగానే ఆ రోజుల్లో కాంగ్రెస్లో కూడా మన కమ్యూనిస్టులు ఉండేవాళ్ళు. దాదాపు పంతొమ్మిది వందల నలభై వరకు మన పైన నిషేధం ఉంది, భారత కమ్యూనిస్ట్ పార్టీ పైన నిషేధం ఉన్న కాలంలో మనం కాంగ్రెస్లో ఉంటూనే ఒకవైపు దేశానికి స్వాతంత్రం కోసం పోరాటం చేస్తూ, మరోవైపు ప్రజా సంఘాలని, ఏఐటీసీ లాంటి ప్రజా సంఘాలని ప్రోత్సహిస్తూ కార్మిక వర్గం కోసం, కష్టజీవుల కోసం, రైతాంగం కోసం, దున్నేవాడికే భూమి హక్కుతో భూమి లేని నిరుపేదల కోసం మరొక వైపు పోరాటాలు చేస్తా ఉన్నాం. ఆ సందర్భంలోనే అక్కడ కాంగ్రెస్ మహాసభలో మన సింగారవేలు సెట్టియా మొట్టమొదటి, అంతకుముందు ఇంకో కామ్రేడ్ ఉన్నారు, మొట్టమొదటిగా సంపూర్ణ స్వతంత్రం కావాలని నినదించిన గొంతు ఎవరిదయ్యా అంటే కమ్యూనిస్టు గొంతు. అది కమ్యూనిస్టు నాయకుడు. ఆనాడు గాంధీజీ అభ్యంతరం చెప్పాడు, సంపూర్ణ స్వాతంత్రం అంటే ఇది మితిమీరిన డిమాండ్ చేస్తా ఉన్నారని చెప్పి. ఆ డిమాండ్ను వదలకుండా మనం చేయబట్టే ఆనాడు అనేక మంది అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చిన పిలుపుకు అనుగుణంగా ఇక్కడ తెలంగాణలో ఎలా త్యాగాలు చేశారో దేశం కోసం కూడా అనేక మంది త్యాగాలు చేశారు. ఎన్ని కేసులు, ఎన్ని నిర్బంధాలు, ఎంతమంది మరణాలు, ఎంతమందికి లాఠీ చార్జీలు, ఎన్ని లక్షల మంది జైళ్లు, వీళ్ళందరూ ఎవరయ్యా అంటే కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలే. వాళ్ళందరూ కలిపి పంతొమ్మిది వందల ఇరవై ఐదు మీరట్ కుట్ర కేసులో వాళ్ళు, గదర్ పార్టీ నిర్మాతలు, అదేవిధంగా ఖిలాఫత్ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు, అలాగే పెషావర్ కుట్రలో ఇరికించబడిన వాళ్ళు, భగత్ సింగ్ అనుచరులు, చంద్రశేఖర్ ఆజాద్ అనుచరులు, అందరూ విప్లవీరులే. వాళ్ళందరూ కలిసి పంతొమ్మిది వందల ఇరవై ఐదు కాన్పూర్లో డిసెంబర్ ఇరవై ఆరున మన భారత కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించారని చెప్పి నేను సగర్వంగా సగౌరవంగా మీకు చెప్తా ఉన్నాను. ఎందుకనంటే కమ్యూనిస్ట్ ఏదో ఆఫీసులో కూర్చుని అర్ధరాత్రి ఒక కల వస్తే ఆ అర్ధరాత్రి కల ప్రకారంగా ఈ పార్టీకి ఈ పేరు పెడుతున్నాం, ఈ జెండాకి ఈ రంగు వేస్తున్నాం అని చెప్పి ఒక నాయకుడు చెప్పి ఆ విధంగా పుట్టిన పార్టీ కాదు భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టుకే వీరుల మరణంలో నుంచి కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది, వీరుల త్యాగాల్లో నుంచి కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. ఎర్ర జెండా పుట్టుకే ఇది రంగుతో అద్దిన ఎర్ర జెండా కాదు, ఇది అమరవీరుల రక్తంతో తడి తడిసి ఎరుపెక్కినటువంటి పుట్టినటువంటి జెండా ఈ ఎర్ర జెండా. మిగిలిన జెండాలు రంగులు ఉంటాయో పోతాయో, అసలు ఆ జెండాలు ఉంటాయో పోతాయో మనకు తెలియదు. కానీ ఎర్ర జెండా అనేది ఇది త్యాగంతో అసలు సిసలైనటువంటి కష్టజీవుల పోరాట యోధుల అమరవీరుల రక్తంతో తడిచినటువంటి ఈ జెండా రంగుతో అద్దిన జెండా కాదు. అందువల్ల ఈ జెండా అనేది శాశ్వతం. ఇది చివరి వరకు సృష్టి ఉన్నంతకాలం కూడా ఈ జెండా ఉంటుంది. మనుషులో రక్తం ఎర్రగా ఉన్నంతకాలం ఈ జెండా ఉంటుంది. సూర్యచంద్రులు ఉన్నంతకాలం కమ్యూనిజం ఉంటుందని చెప్పి నేను మీకు సవినయంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ త్యాగాలను ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ భూ సంస్కరణ చట్టం వచ్చింది, దేని వలన వచ్చింది? ఆనాడు కమ్యూనిస్టులు చేసినటువంటి భూ పోరాటాలు ఇక్కడ తెలంగాణలో కానీ, పున్నప్రా వయలార్ కేరళలో కానీ, అలాగే ప్రతి రాష్ట్రంలో భూమి లేని నిరుపేద కోసం భూమి పోరాటాలు చేసింది కమ్యూనిస్టులు. అందువల్ల భూ సంస్కరణ చట్టం వచ్చింది. ఆ రోజుల్లో కార్మిక వర్గానికి చట్టాలు లేవు. బ్రిటిష్ వాడు నిర్బంధాలతో కొన్ని చట్టాలు ఉన్నప్పటికీ కూడా సరైనటువంటి చట్టాలు లేవు. చట్టాల కోసం పోరాటం చేసింది కార్మిక వర్గం కోసం కమ్యూనిస్ట్ పార్టీ. ఎనిమిది గంటల పని హక్కు సాధించింది కమ్యూనిస్ట్ పార్టీ. విద్యార్థులు యువజనుల కోసం, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ చదువులు బాగుపడటం కోసం, వాళ్ళలో చైతన్యాన్ని నింపడం కోసం సంఘాలు పెట్టింది ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ ప్రోత్సహించింది కమ్యూనిస్ట్ పార్టీ. మహిళా సమాఖ్య, ఆనాడు మహిళలు బయటికే వచ్చేవాళ్ళు కాదు, వారి కోసం సంఘాలు పెట్టింది కమ్యూనిస్ట్ పార్టీ. అదేవిధంగా దళితుల హక్కుల కోసం రాజ్యాంగం రాసింది అంబేద్కర్ గారు, డాక్టర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు. ఆ రాజ్యాంగం రాయక ముందే కమ్యూనిస్టు భావాలన్నీ కూడా రాజ్యాంగంలో పొందుపరిచారు. రాజ్యాంగం రాయ రాయటానికి ముందే వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా దళితులు, అప్పుడు దళితులు అనేవాళ్ళు కాదు, హరిజనులు అనే పేరు పెట్టేవాళ్ళు, మాల మాదిగలు, పేద వర్గాలు, వాళ్ళ కోసం పోరాటాలు చేసి వాళ్ళతో సహపంక్తి భోజనాలు చేసి వాళ్ళ ఇళ్లలోనే ఉంటూ వాళ్ళు వీళ్ళు అనే తేడా లేకుండా, కులాలు తేడాలు లేకుండా పెళ్లిళ్ళు చేసుకుని ఆదర్శంగా అందరి రక్తం ఒకటే, మనుషులందరూ ఒక్కటే అని చెప్పినటువంటి చాటినటువంటి పార్టీ మరి ఏదైనా ఉందంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ విధంగా చరిత్రలో భారతదేశంలో వచ్చిన ప్రతి చట్టం వెనక కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర ఉంది. మనం సాధించుకున్న ప్రతి హక్కు వెనక కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర ఉంది. ఈనాడు కొంతమంది చెప్తున్నారు ఇంకేముంది కమ్యూనిస్ట్ పార్టీ పని అయిపోయిందని. అయిపోయిందా పని?
కమ్యూనిస్ట్ పార్టీ పని అయిపోయిందా? మన వయసు ఎంత? మన పార్టీ వయసు ఎంత? వందేళ్ళు. వందేళ్ళు ఉన్న ముసలాళ్ళు ఎంతమంది ఉన్నారు లెక్క పెట్టండి. లేరు, లేరు. ఒకవేళ ఉన్నా నడవలేరు, ఒకవేళ ఉన్నా కళ్ళు కనపడవు, ఒకవేళ ఉన్నా చెవులు వినపడవు, పళ్ళు ఊడిపోయి ఉంటాయి, నడువులు కదిలిపోయి ఉంటాయి, కాళ్ళు నడవలేరు ఒకవేళ ఉన్నా. కానీ మరి మనం వంద సంవత్సరాలు కలిగిన చరిత్ర కలిగిన కమ్యూనిస్ట్ పార్టీ ఎలా ఉంది? నవ్వ యవ్వనముతో తొణికిసలాడుతూ ఉంది. ఇప్పుడు కూడా కర్ర పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, కర్ర జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు, తుపాకీ పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మనం పిలిపిస్తే ఇప్పుడు కూడా కోట్ల మంది ఎర్ర జెండాని నమ్మిన వాళ్ళు ఉన్నారు. వందేళ్ళ పార్టీ ఇది ముసలిదైపోయిందనే వాళ్ళకి నేను చెప్తా ఉన్నాను. ముసలిదైన వాళ్ళేమో పళ్ళు ఊడిపోయి కళ్ళు రాలిపోయి ఇంట్లో ఉంటారు. కానీ మేము కథన రంగంలో కథన కథన కథనం తొక్కుతూ పుర వీధుల్లో భారతదేశంలో కొన్ని కోట్ల మంది కూడా ఈనాడు కమ్యూనిస్ట్ పార్టీ వెనుకున్నారు. అందుకని కమ్యూనిస్ట్ పార్టీకి మీరు పేరు పెడతారు మాకు, మీరు కమ్యూనిస్ట్ పార్టీ పని అయిపోయింది. నేను అంటున్నా అటువంటి మేధావులు కొంతమంది ఈ మధ్య పత్రికల్లో రాశారు, కమ్యూనిస్ట్ పార్టీ ఆర్ఎస్ఎస్ రెండు ఒకేసారి పుట్టాయి, కానీ కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల నాడిని అందుకోలేదు, ఆర్ఎస్ఎస్ అందుకుంది. కాబట్టి ఆర్ఎస్ఎస్ ఇవాళ దాని భావజాలం ఉన్నటువంటి బీజేపీ అధికారంలోకి వచ్చింది. నేను అంటున్నా, మీరు ఏమందుకున్నారు? మీరు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారా? చెప్పారు వాళ్ళే, మేము పాల్గొలేదని. మీరు పేదవాడి కోసం ఏమన్నా పాల్గొన్నారా? చెప్పారు, మేము ఎప్పుడు పాల్గొలేదు. ఎందుకు పెట్టారు మీరు ఆర్ఎస్ఎస్ని? హిందూ మతం పేరుతో మీరు పెట్టారు. దాని వెనుకున్న మర్మం ఏంటి? దాని వెనుకున్న దుర్మార్గం ఏంటి? ముందు ఆర్ఎస్ఎస్ని పెట్టి మత పిచ్చి ఎక్కించి ఆ మత అందులో నుంచే ఒక పార్టీని ఏర్పాటు చేసి, ఆ రోజుల్లో జనసంఘ్, ఇప్పుడు భారతీయ జనతా పార్టీని ఏర్పాటు చేసి ఆ విధంగా దేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ మతం పేరుతో విద్వేషాలు రగులుతూ హిందూ మతం పేరుతో ఓట్లు సంపాదించుకుని కుర్చీ ఎక్కేటువంటి తుచ్చమైనటువంటి పార్టీ బీజేపీ పార్టీ. కానీ మనం మనం ఏం చెప్పాం? అన్నదమ్ములు అందరూ, మతాలు ఏమైనా సరే గౌరవించాలి, అన్ని విశ్వాసాలను గౌరవించాలి, కులాలు ఏమైనా సరే ఒకటే, అందరికీ సమానత్వం కావాలి, పనికి తగ్గ వేతనం కావాలి, వారి శ్రమకు తగ్గ వేతనం కావాలి అని ఆ నినాదంతో మన పార్టీ పుట్టింది. అందువల్ల ఈనాటికి కూడా ఎక్కడ పేదవాడు భూమి కోసం పోరాటం చేయాలంటే ఏ జెండా పెడతాడు? ఎర్ర జెండా పెడతాడు. ఈనాడు పోరాటాలు చేయట్లేదు ఒక ఎమ్మెల్యే సీటుకు ఆశపడి అని కొంతమంది చెప్తా ఉన్నారు. వాళ్ళు మూర్ఖులారా, మూర్ఖుల్లారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈనాడు అంగన్వాడీ టీచర్ల కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు? మధ్యాహ్న భోజనం వర్కర్స్ కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు? దున్నేవాడికే భూమి కావాలని ఆనాడు పోరాటం చేస్తే, పోడు భూములు కావాలి, పోడు భూముల పైన హక్కులు కావాలని ఎవరు పోరాటం చేస్తా ఉన్నారు? మీరు తీసుకోండి. ఈనాటికి కూడా ప్రతి ప్రజా సమస్య పైన పోరాటం చేస్తుంది ఎవరంటే ఎర్రజెండా, ఎర్రజెండాను పట్టుకుని ఉన్నటువంటి మా కార్యకర్తలు, కామ్రేడ్స్. మీ దృష్టిలో ఏంటి? వీళ్ళకి సీట్లు రాలేదంటే బలం లేనట్లా? బలం లేనట్లా? సీట్లు ఎలా వస్తాయో మాకు తెలుసు. సీటు కావాలంటే ఎమ్మెల్యే ఎంపీలు సీట్లు కావాలంటే మీలాగా అడ్డదారులు గడ్డి తింటే ఆనాడు ఎమ్మెల్యే ఎంపీ సీట్లు కాదు, అధికారంలోకే వచ్చేవాళ్ళం. నేను అదే చెప్తున్నా, మన సుధాకర్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. సుధాకర్ రెడ్డి గారి కంటే మేధావులు ఇవాళ మంత్రుల్లో ఉన్నారా, ముఖ్యమంత్రుల్లో ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నా. గిరిప్రసాద్ గారి కంటే మేధావులు, ధైర్యవంతులు, సాహసవంతులు, ఆనాడు తుపాకీ పట్టుకుని పోరాటం చేసినటువంటి యోధులు ఎవరైనా ఇప్పుడు అందులో ఉన్నారని నేను అడుగుతున్నాను. ముఖ్యమంత్రులైనా, ఎమ్మెల్యేలు, అధికార పార్టీ మంత్రులైనా, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్త ముందు, ఒక సామాన్య కార్యకర్త ముందు వారి కొన గోటికి కూడా సమానం కాదని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మీకు మీకు అధికారం లేదు, మీరు అధికారం లేదు. ఆ తుచ్చమైన అధికారం కాదు మనం కోరుకుంది. ప్రజల మనసులో నుంచి ప్రజల ప్రజల అభిమానంతో మన సంపూర్ణంగా అందరూ సమానంగా ఉండాలి అనే భావనతో కూడినటువంటి అధికారం వచ్చినప్పుడు తీసుకుందాం. అక్రమంగా డబ్బులు సంపాదించి ల్యాండ్ మాఫియాలు, లేకపోతే ఇంకా మా మైన్స్ మాఫియాలు, దొంగలు, దోపిడీదారులు అందరూ కలిసి అటువంటి అధికార పార్టీల్లో చేరి ఇవాళ మనకి పేర్లు పెడుతున్నారు. మీ పార్టీ చిన్న పార్టీ అయింది. నేను అంటున్నా, అసలు మీరు ఏ పార్టీ వాళ్ళని అడుగుతున్నా, మీకు కావాలని తెలిసిన విషయమైనా మళ్ళీ చెప్తున్నాను, మీకు సమాధానం ఉండాలి. వందేళ్ళైనా పార్టీ మారని వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే కమ్యూనిస్టులు మాత్రమే. మీరే పార్టీ? ఇవాళ మనల్ని అడిగే వాళ్ళు ఉన్నారే, వారి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు, నిన్న ఏ పార్టీలో ఉన్నారు, మొన్న ఏ పార్టీలో ఉన్నారు, రేపు ఏ పార్టీలో ఉంటారో ఎవరికి తెలియదు. వారు మీ మనల్ని మీ పార్టీ చిన్న పార్టీ అంటున్నారు. సిగ్గు ఎగ్గు లేదా? రోజుకో పార్టీ మారే మీరా మమ్మల్ని ప్రశ్నించేది? మీరా మమ్మల్ని ప్రశ్నించేది? పార్టీ కోసం ప్రాణాలు అర్పణ చేయటానికి, కమ్మ ఎర్ర జెండాన్ని నిలబెట్టుకోవటం కోసం ప్రాణాలను అర్పణ చేయటానికి జైళ్ళైనా, లాఠీలైనా, తోటాలైనా సరే గుండె ఎదురొడ్డి నిలబడి పోరాటం చేయడానికి పుట్టినటువంటి పార్టీలో మేము ఉన్నాం. మా పార్టీకి మీరు పేర్లు చెప్పి మేము చాలా గొప్ప పార్టీ. అసలు మీకు పార్టీయే లేదయ్యా. ఎన్ని పార్టీలు పుట్టాయి, ఎన్ని పార్టీలు పోయాయి ఈ దేశంలో? స్వతంత్ర పార్టీ పుట్టింది పోయింది, జనతా పార్టీ పుట్టింది పోయింది, జనతాదళ్ పుట్టింది పోయింది, ప్రజా సోషలిస్ట్ పార్టీ పుట్టింది పోయింది, కృషికారు లోక పార్టీ పుట్టింది పోయింది. మీకు తెలిసిన, మనందరికీ తెలిసినటువంటి చిరంజీవి పార్టీ ప్రజారాజ్యం పుట్టింది పోయింది. వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు పార్టీ ఒక దానికి పక్షపాతం వచ్చింది, ఒక ప్రాంతానికి అయిపోయింది. తెలుగుదేశానికి కూడా పక్షపాతం వచ్చింది, అది ఒక ప్రాంతానికి అయిపోయింది.
పవన్ కళ్యాణ్ పార్టీకి పక్షవాతం వచ్చింది, అదో ప్రాంతానికి వచ్చింది. కానీ సంపూర్ణ ఆరోగ్యంతో సంపూర్ణ ఆరోగ్యంతో పూర్తి స్థాయిగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, భారతదేశం, ప్రపంచంలోనే ఏ మారుమూలకెళ్ళినా కనపడే జెండా ఏదన్నా ఉందంటే అది ఎర్ర జెండా, కమ్యూనిస్ట్ పార్టీ. మేమందరం, మీరు అంటారు మీకు కొన్ని సీట్లు ఎక్కువ వచ్చాయి, అరే మేము ప్రపంచంలోనే మేమున్నాం, మీరు ఏ మూల ఉన్నారు? పక్కనే మీ సరిహద్దుల్లోనే నల్గొండ జిల్లా సరిహద్దుల్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. అక్కడ పసుపు జెండా ఉంటుంది, ఇక్కడ ఉండదు. అక్కడ ఇంకో జెండా ఉంటుంది, ఇక్కడ జెండా ఉండదు. కానీ మన జెండా నల్గొండలో ఉంటుంది, ఖమ్మంలో ఉంటుంది, కరీంనగర్లో ఉంటుంది, హైదరాబాద్లో ఉంటుంది, కర్ణాటకలో ఉంటుంది, కేరళలో ఉంటుంది, మధ్యప్రదేశ్లో ఉంటుంది, ఢిల్లీలో ఉంటుంది, చైనాలో ఉంటుంది, అమెరికాలో ఉంటుంది. మన జెండా లేని దేశం కానీ ప్రాంతం కానీ మరొక చోట ఉందా అని నేను అడుగుతున్నాను. మీరు మాకు పేర్లు పెడతారు, మాకు పదవులు పెద్ద లెక్క కాదు. పదవులు కావాలనుకుంటే మంత్రులు అవ్వగలిగిన శక్తివంతులు ఉన్నారు, ముఖ్యమంత్రులు అవ్వగలిగిన శక్తివంతులు ఉన్నారు, ప్రధానమంత్రులు అవ్వగలిగిన శక్తివంతులు ఉన్నారు ఈ పార్టీలో. కానీ అడ్డమైన గడ్డి తినం మేము, అడ్డమైన దారులు తొక్కం మేము. ఈ పార్టీ ఆ పార్టీ ఏది అధికారం ఉంటే అందులో పోయే అలవాటు మాకు లేదు. ఎందువల్లంటే కమ్యూనిస్ట్ పార్టీ అంటే త్యాగాల పార్టీ, సిద్ధాంతం కలిగిన పార్టీ, ఆ సిద్ధాంతాన్ని నమ్మిన పార్టీగా మేమందరం ఉన్నాం. నేను అంటున్నాను ఈనాడు ఇంకో రెండు మాటలు చెప్పి నేను క్లోజ్ చేస్తాను. ఇవాళ మీరు తీసుకోండి, పోరాటం అంటే ఏ పార్టీ గుర్తు వస్తుంది ఒకసారి తీసుకోండి. సినిమాల్లో పోరాటం చూపెట్టాలంటే ఏ జెండా చూపెడతారు చెప్పండి మిత్రులారా? ఏ జెండా చూపెడతారు? సినిమా తీసేవాళ్ళు డబ్బులు ఉండేవాళ్ళు. ఎన్టీ రామారావు కూడా ఆయన సినిమాలో ఎర్ర జెండానే చూపెట్టాడు, చండశాసుడి సినిమాలో. కృష్ణ కూడా ఆయన సినిమాలో ఎర్ర జెండా పట్టుకున్నాడు. అదేవిధంగా మోహన్ బాబు సినిమాలో ఎర్ర జెండా పట్టుకున్నాడు. అంటే వాళ్ళందరికీ తెలుసు ఎర్ర జెండా అంటే ఇది పేదల జెండా అని చెప్పి వాళ్ళందరికీ తెలుసు. అందువల్ల ఎర్ర జెండా అనేది పేదవాళ్ళ జెండా, మీకు మాకు అంతరం అంత ఉంటుంది. కాబట్టి ఈ ఎర్ర జెండా ఇది పోరాటానికి చిహ్నం, మీరు తీసుకోండి. ధైర్యం అంటే ధైర్యం అంటే ఎవరు కనపడతారు? ధైర్యం అంటే కమ్యూనిస్టే కనపడతాడు. జేస త్యాగం అంటే జీసస్ ఎలా గుర్తుకొస్తాడో, ధైర్యం అంటే కమ్యూనిస్టు, త్యాగం అంటే కమ్యూనిస్టు, పోరాటం అంటే కమ్యూనిస్టు. అన్నిటికీ సింబాలిక్ గా సంపూర్ణ మనిషి ఎవరయ్యా అంటే వాడు కమ్యూనిస్టు మాత్రమే. అంత గొప్ప అంత గొప్ప సిద్ధాంతం కలిగినటువంటి మనం మనం కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నందుకు గర్వపడాలని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ సంవత్సర కాలం పాటు అనేక కార్యక్రమాలు తీసుకుందాం, పార్టీని మరింత మరింత పెంచుకుందాం, పార్టీ కోసం అనేక పద్ధతుల్లో దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో మనం ప్లాన్ చేసుకుందాం అని చెప్పి తెలియజేస్తూ ఇంకొక మాట నేను మర్చిపోయాను.
ఇంకొక బండి అనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండిలో వస్తావు కొడుకు నైజాము సర్కరోడా. పాట రాసిన యాదగిరి పుట్టిన గడ్డ కూడా ఇదే. ఆయన కూడా కమ్యూనిస్టే, ఆయన కూడా కమ్యూనిస్టే. దాశరథి కమ్యూనిస్ట్ భావాలే, గోరటి వెంకన్న కమ్యూనిస్ట్ భావాలే, గద్దర్ కమ్యూనిస్టే, ప్రశ్నించే ప్రతి ఒక్కడు కమ్యూనిస్టే. వాళ్ళందరూ ఇవాళ వేరు పార్టీల్లో ఉండొచ్చు, కానీ వాళ్ళందరూ కూడా కమ్యూనిస్టులే అని చెప్పి నేను మీకు సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఆఖరిగా నేను ఒక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను. కమ్యూనిస్ట్ పార్టీ ఎంతకాలం ఉంటుంది? ఇది పెద్ద ప్రశ్న. అధికారం లేకుండా ఇప్పుడు ఉన్నాం కదా అని నేను అడుగుతున్నా. అధికారం లేకపోయినా ఉన్నాం కదా, ఎలా బతికి ఉంది, ఎలా కమ్యూనిస్ట్ పార్టీ ఉంది? అధికారం ఉండి ఉన్నామా? అధికారం లేకపోయినా పేదవాడి కోసం, మనిషిలో మంచివాడు అంటారు చూసారా, మంచి వాళ్లతో కూడిన పెద్ద కుటుంబం ఇది కమ్యూనిస్ట్ పార్టీ. అందుకని ఉన్నాం. ఒక కమ్యూనిస్టు కార్యకర్తకి ఇవాళ నల్గొండలో ఒక కార్యకర్తకి దెబ్బ తగిలి కన్నమ్మటే కన్నీరు వస్తే అక్కడ ఖమ్మంలో కార్యకర్తకి కన్నీరు వస్తుంది, కరీంనగర్లో కార్యకర్తకి కన్నీరు వస్తుంది, రక్తం కూడా వస్తుంది. అంటే అన్నదమ్ములు కాదు ఇక్కడ, అన్నదమ్ముల కంటే బలమైన బంధం కలిగిన పెద్ద కుటుంబం మన కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబం. ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఎంతకాలం ఉంటుంది, ఎంతకాలం ఉంటుంది? ఇది ప్రశ్న. నేను అంటున్నా, ప్రశ్న ఉన్నంతకాలం కమ్యూనిజం ఉంటుంది. ప్రతి మనిషిలో, పార్టీలు ఇప్పుడు వేరైనా ప్రతి మనిషిలో కూడా ప్రశ్న అనేది ఉంది. ప్రతి మనిషి కూడా వాడికి బాధ వస్తే వాడికి బాధ వస్తే ఏదో ఒకటి చేయాలని కోపం ఉంది, ఆగ్రహం ఉంది, పౌరుషం ఉంది. ఆ విధంగా ఆగ్రహం, పౌరుషం, ప్రశ్న ఉన్నంత కాలం కమ్యూనిస్టులు ఉంటారు, కమ్యూనిజం అనేది ఉంటుంది. ఆ ప్రశ్నలను మనం వైపు మలుచుకోవటంలో మనం జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉంది. అందువలన కమ్యూనిజం అనేది ఎప్పుడు అధికారంలోకి వస్తాం, ఎలా వస్తాం? అధికారంలోకి రావాలంటే అడ్డదారులు ఏమి లేవు కామ్రేడ్స్. మనందరం స్వచ్ఛందంగా పార్టీ కోసం నిలబడదాం. మీ పని మీరు చేసుకుంటూనే ఉండండి. రోజుకొక గంట పార్టీ కోసం కష్టపడండి. ఎక్కడ పేదవాళ్ళు ఉన్నారో అక్కడికి వెళ్ళండి, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో అక్కడికి వెళ్ళండి, ఎక్కడ సమస్యలు ఉన్నాయో అక్కడికి వెళ్ళండి. ఆ విధంగా మన పార్టీ మీద కన్న తల్లిని మనం ఎలా గుండెల్లో పెట్టుకుని కాపాడుతామో ఆ విధంగా కన్న తల్లిలాగా మన పార్టీని పెంచి పోషించడానికి ప్రయత్నం చేయమని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, నేను అప్పుడప్పుడు అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు కొద్దిగా లోపల కొద్దిగా సంకోచం ఉంటుంది.
బాగా ఇప్పుడంటే ఇప్పుడు సాత్వికంగా మాట్లాడుతున్నాం, ఒకప్పుడు చాలా గట్టి గట్టిగా మాట్లాడేవాళ్ళు. అరే గట్టిగా మాట్లాడుతుంటే వాళ్ళకేమో సంఖ్య ఎక్కువ ఉంటుంది, అక్కడ వాళ్ళకి సంఖ్య ఎక్కువ ఉంటుంది, మనకి సంఖ్య తక్కువ ఉంటుంది. మనకి సంఖ్య తక్కువ ఉన్నప్పుడు కొంతమంది బెదిరించడానికి ప్రయత్నం చేస్తారు. ఎలా ఘర్షణ వస్తుంది, ఎలా ఒకవేళ పది మంది ఉండొచ్చు, నేను ఒక్కడనే ఉండొచ్చు, ఎలా అంటే ఒకరికి చెప్పాను నేను, మీకు ఇక్కడే పది మంది ఉంది, ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేనే కాదు ఒక నాయకుడి మీద ఒక్క దెబ్బ వేయండి, మీరు రాష్ట్రం అంతా ఎర్ర జెండాలతో కదులుతారు. మీకు కదులుతారా? మీకు కదులుతారా నేను అడిగాను. మీకే మీకు ఓట్లు వేయొచ్చేమో, కానీ మీకోసం దెబ్బలు తినేవాళ్ళు లేరు, జైలుకి వెళ్ళే వాళ్ళు లేరు, మీకోసం లాఠీలు ఎదుర్కొనే వాళ్ళు లేరు. కానీ మా వాళ్ళు మాకు అన్నదమ్ముల కంటే ఎక్కువ మా బంధం, అన్నదమ్ముల కంటే ఎక్కువ మా కుటుంబం. మా వాళ్ళ కళ్ళల్లో కన్నీరు వస్తే మాకు రక్తం వస్తుంది. ఇది కమ్యూనిస్టు గుణం. అందువలన ఈ పార్టీ శాశ్వతంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ అంతిమంగా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను, ఈ సంవత్సర కాలం అంతా కూడా కష్టపడండి, ప్రతి ఊరికి వెళ్ళండి. ఇవాళ కమ్యూనిస్టులను ప్రజలు కోరుకుంటున్నారు. పక్కన శ్రీలంకలో అధికారంలోకి వచ్చింది, నేపాల్లో కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చారు, అనేక దేశాల్లో అధికారంలోకి వస్తా ఉన్నారు. ఇక్కడ మనం అధికారంలో రాకపోయినా పర్వాలేదు, ప్రతి ఊర్లో ఒక కమ్యూనిస్ట్ పార్టీ అభిమానిని పట్టుకుని శాఖ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ విధంగా ఒక ఛాలెంజ్ తీసుకోండి, ఒక కర్తవ్యం తీసుకోండి. తీసుకుని తద్వారా మనం కమ్యూనిస్ట్ పార్టీని వాడవాడల మన ప్రతి పల్లెల్లో కూడా మన కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని కోరుతూ అంతిమంగా నేను ఈ వేదిక పై నుంచి అన్ని నిన్న రెండు కమ్యూనిస్టులు కలిశాయి, రెండు ఎంఎల్ పార్టీలు కలిశాయి. ఆనాడు ఒకటే ఎంఎల్ పార్టీ, రెండు ఎంఎల్ పార్టీలు మన నుంచి అరవై ఏళ్ళు, ఆ రెండు ఇవాళ ఇరవయో పాతికో అయినాయి. మళ్ళా కలవాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. నేను ఈ వేదిక నుంచి మన పార్టీ లైనే అది, మనం పిలుపిస్తానే ఉన్నాం. ఆ పిలుపు సఫలీకృతం అవ్వాలి. ఆ పిలుపు ఏమిటయ్యా అంటే ఎర్ర జెండాలన్నీ ఒక్కటవ్వాలి, అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు ఒక్కటవ్వాలి. ఆనాడు రాజ్యం మనదే, అప్పుడు వరకు పోరాటాలు చేయాల్సిందే. రాజ్యం వచ్చినాక పోరాటాలు వదలటమని కాదు, పోరాటం రాజ్యం కోసం, కార్మిక రాజ్యం కోసం పోరాటం చేద్దాం. రాజ్యం వచ్చిన తర్వాత రాజ్యాన్ని నిలబెట్టుకోవటం కోసం, పేదవాడికి మేలు చేయటం కోసం ఈ పోరాటాలు కొనసాగుతూనే ఉంటాయి. అందుకని కమ్యూనిజం అనేది మరణం లేనిది మన సిద్ధాంతం. సూర్యచంద్రులకి మరణం ఉంటుందా? నేల నీరు గాలికి మరణం ఉంటుందా? నేల నీరు గాలి వెలుతురు సూర్య చంద్రులు ఉన్నంత కాలం ఎర్ర జెండా ఉంటుంది. మనిషిలో రక్తం ఎర్రగా ఉన్నంత కాలం ఎర్ర జెండా ఉంటుంది. మనిషి ఉన్నంత కాలం, మనిషి బ్రతికి ఉన్నంత కాలం ఎర్ర జెండా ఉంటుందని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తూ, ఇదే ఉత్సాహంతో ఊళ్ళలో పోదాం, పార్టీని పునర్నిర్మాణం చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక విప్లవ అభినందనలతో నేను సెలవు తీసుకుంటున్నాను.